రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యంపై ysrcp నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Vijayawadaలోని సీతారాంపురం ఎక్సైజ్ స్టేషన్ వద్ద మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యం ఏరులై పారుతోందని వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నకిలీ మద్యాన్ని అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైందని, ఇప్పటికే సిబిఐ ఎంక్వైరీ వేయాలని కోరామని అంటున్న మల్లాది విష్ణుతో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
నకిలీ మద్యంపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా ysrcp అయితే గలం విప్పింది. దానికోసం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు అయితే చేస్తుంది. సార్ చెప్పండి, మనతో పాటు మాట్లాడడానికి మల్లాది విష్ణు ఉన్నారు. సార్ చెప్పండి, నకిలీ మద్యంపై ఇప్పటికే మీరు గలం విప్పారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏం లేదు, ఇది టోటల్గా పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ నకిలీ మద్యం సూత్రధారులు అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి చెప్తా ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ మా యొక్క డిమాండ్ అంటే సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయించాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్. ఎందుకంటే ఈ 15 రోజుల్లో మేము పదే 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 చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు అంటే chandrababu నాయుడు గారు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఏం చేస్తూ ఉన్నారు, ఏం చెప్తా ఉన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లేటటువంటి కార్యక్రమం తీసుకుంటూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో అది జరిగింది ఇది జరిగింది అని చెప్పని మమ్మల్ని టార్గెట్ చేసి మా వాయిస్ని ప్రజలకి వెళ్లకుండా చేసేటటువంటి కార్యక్రమం chandrababu నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ చేస్తూ ఉన్నారు. అందుకనే ఎక్సైజ్ దాంట్లో జరిగిన దానికి 16 నెలలుగా మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? ములకల చెరువులో ఒక సంఘటన బయటపడిన తర్వాత దానికి సంబంధించిన విషయాలన్నీ ప్రజల ముందు తెలిసిన తర్వాత దాన్ని సిట్టు ద్వారా కంటి తుడుపు చర్యగా చేసేటటువంటి కార్యక్రమం తీసుకుంటున్నారు. ఇది సరైనటువంటిది కాదు. కాబట్టి అందుకనే మేమందరం కూడా ఈరోజు ఒక సిబిఐ ఎంక్వైరీ వేస్తూ, సిబిఐ ద్వారా డిమాండ్ చేస్తూ సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద ఒక డిమాండ్తో మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు అందరం కూడా కలిసి వచ్చి ఈరోజు ఎక్సైజ్ అధికారులకి ఒక మెమోరాండాన్ని సమర్పించాము. దాని మీద వాళ్ళు చర్యలు తీసుకుంటే సరే, లేదంటే ఒక ప్రజా ఉద్యమాన్ని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్రజాస్వామిక కార్యక్రమాల మీద ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాము, ప్రజల్ని చైతన్యపరుస్తాము అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియదు.
లోపలికి వెళ్ళారు, సో ఏం చెప్పారు, ఎలాంటి స్పందన వచ్చింది లోపల?
అప్పుడు మెమోరాండం ఇచ్చాము. అందులో సమగ్రంగా దీని మీద అధికారుల యొక్క తప్పిదం లేకపోతే తెలుగుదేశం నాయకుల యొక్క భాగస్వామ్యంతో ఇదంతా జరుగుతుంది కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేసి సిబిఐ ఎంక్వైరీ వేయాలి అని చెప్పనేది ఇదే మా ప్రధాన డిమాండ్. పై అధికారులతో పంపిస్తానని చెప్పారు.
సార్ ఫైనల్గా ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ను కూడా తీసుకొచ్చారు, నకిలీ మద్యం కనుక్కోవడానికి chandrababu నాయుడు ప్రవేశపెట్టడం జరిగింది. సో దీని ద్వారా నకిలీ మద్యాన్ని అరికట్టే ప్రయత్నం కూడా జరుగుతుందని కూడా కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇస్తుంది ప్రజలకి. సో ఏం చెప్తారు దీని గురించి, ఏం చెప్తారు?
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం ఏంటమ్మా?
అది కూడా కాకుండా అందరూ చదువుకున్నటువంటి జనాభా ఉండరు కదా, ఫోన్లు వాడేటటువంటి వాడు ఉండరు కదా, ఫోన్లో యాప్లు చూసుకునేటటువంటి పరిస్థితి ఎంతమందికి ఉంటుంది? కాబట్టి ప్రభుత్వము లేట్గా తీసుకుంటే నిర్ణయం మూలంగా చాలా నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయండి? 75,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఒక్కొక్క బెల్ట్ షాపు 10 లక్షల రూపాయలు చొప్పున తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళే పాడుకుంటూ ఉన్నారు. కాబట్టి దీన్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా నకిలీ మద్యంపై ysrcp చేస్తున్న నిరసనలు అయితే గలం విప్పుతున్నారు. వాళ్ళకి సంబంధించి కూడా నకిలీ మద్యాన్ని అరికట్టే ప్రయత్నం కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి చేయాలని చెప్పి కూడా వాళ్ళు అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నకిలీ మద్యంపై ఇలాంటి ఒక సంఘటన అంటే నకిలీ మద్యం ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా కూటమి ప్రభుత్వం సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కూడా సిబిఐ ఎంక్వైరీ కూడా వాళ్ళు ఇవ్వడం కూడా సిబిఐ ఎంక్వైరీ వేయడం కూడా జరిగిందని చెప్పి కూడా మల్లాది విష్ణు చెప్పడం జరుగుతుంది. సో దీని మీద వాళ్ళు నార్మల్గా స్పందిస్తే ఓకే, లేదు అంటే దీన్ని మరింత తీవ్రతరం చేసే ఉద్యమాలు జరుగుతాయని కూడా హెచ్చరించడం జరుగుతుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, Vijayawada, Mega9 TV నుండి.